ఈ వీడియో లైవ్లో కూడా మనము అమరావతికి సంబంధించి అన్ని అంశాలను కూడా మనము సమగ్రంగా చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి అమరావతిలో మరో రెండు కీలక ప్రాజెక్టులు అనేది ప్రారంభం అనేది కాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు ఉమ్మడి సెక్రటరేట్, అలానే ఉద్యోగులకు సంబంధించి గృహ సముదాయము, అలానే 2,787 కోట్లతో నిర్మించేందుకు మనకి కేంద్రం అనేది ఆమోదం తెలిపింది. ఇప్పటికే మనకి రాష్ట్ర ప్రభుత్వం అనేది 22.53 ఎకరాలు అనేది కేటాయించిందండి. దీనిలో భాగంగా మనకి రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి మరో ముందడుగు అనేది పడింది. అమరావతిలో రెండు కీలకమైన ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల కోసము ఉమ్మడి కేంద్ర సచివాలయము, అలానే అక్కడ పనిచేసే ఉద్యోగులకు గృహ సముదాయం అనేది నిర్మించాలని నిర్ణయించింది. ఈ రెండు ప్రాజెక్టులను 2,787 కోట్లతో చేపట్టనుందండి. వాటిలో ఉమ్మడి కేంద్ర సచివాలయానికి కామన్ సెంట్రల్ సెక్రటరేట్కి 1,458 కోట్లు, అలానే ఉద్యోగుల నివాస సముదాయానికి జనరల్ పూల్ రెసిడెన్షియల్ అకామిడేషన్కి మనకి 1,329 కోట్లు అనేది వెచ్చించనుంది. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ చేసిన ఈ ప్రతిపాదనలకు మనకి ఆర్థిక శాఖ ఆమోద ముద్ర వేసి మనకు మంగళవారం అనేది ఉత్తర్వులు అనేది జారీ చేసిందండి. ఈ విషయాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి మనకి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎక్స్ వేదికగా వెల్లడించారు. అయితే మనకి ఈ రెండు ప్రాజెక్టులు కేంద్ర ప్రజా పన్నుల విభాగము మనకి సీపీడబ్ల్యూడీ చేపట్టనుంది. ఉమ్మడి కేంద్ర సచివాలయ నిర్మాణం కోసము 2018లోనే అప్పటి టీడీపీ ప్రభుత్వము రాజధానిలో సిపిడబ్ల్యూడికి 22.53 ఎకరాలు అనేది కేటాయించిందండి. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏజీసీ పరిధిలో మనకి 5.53 ఎకరాలు, దానికి మనకి వెలుపల 17 ఎకరాలు అనేది ఇచ్చింది. ఆ తర్వాత మనకి అధికారంలోకి వచ్చిన ఏదైతే మనకి ఆ వైకాపా అమరావతిపై కక్ష కట్టి ఎక్కడ పనులు అక్కడ నిలిపివేసిందండి. ఒక పక్క మనకి మూడు రాజధానులు అంటూ అలానే మూడు ముక్కలాటకు దిగటంతో దాన్ని సవాలు చేస్తూ కోర్టులో కూడా కేసులు నడుస్తుంటూ అమరావతిలో నిర్మాణాలు చేపట్టేందుకు మనకి కేంద్ర ప్రభుత్వం అనేది ముందుకు రాలేదు. అయితే మనకి 2024లో రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తిరిగి ఈ రెండు ప్రాజెక్టులను పట్టాలెక్కించేందుకు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ వచ్చిందండి. రాజధానిలో భూ కేటాయింపుల సమీక్ష కోసం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం సైతము సిపిడబ్ల్యూడికి 22.53 ఎకరాల కేటాయింపునకు మళ్ళీ ఆమోద ముద్ర అనేది వేసింది. ఇదివరకు కొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలకు రాజధానిలో విడివిడిగా స్థలాలు కేటాయించగా ఇప్పుడు వాటిని రద్దు చేసి కేంద్ర ప్రభుత్వ విభాగాల కార్యాలయాలన్నింటినీ ఒకే ప్రాంగణంలోకి తెచ్చేలా ఉమ్మడి సెక్రటరేట్ అనేది నిర్మాణం అనేది చేపట్టనున్నారండి. దీనిపై ఏడాది మార్చిలో మనకి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉంటారో ఆయన కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ప్రస్తుతం మనకి మనోహర్ లాల్ ఖట్టర్ గారు ఉన్నారండి. ఖట్టర్ గారిని కలిసి ఆయన ప్రధానంగా ఈ సమస్యపై ప్రత్యేక విన్నపం అనేది అందించారు. అయితే ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్ర మంత్రి పెమ్మసాని గారు వీటి గురించి చర్చిస్తూ వచ్చారు. అన్ని ప్రక్రియలు పూర్తయి ఈ రెండు ప్రాజెక్టులకు అవసరమైన నిధులకు సంబంధించి ఆర్థిక శాఖ అనేది మంగళవారం ఆమోద ముద్ర అనేది వేసిందండి. దీనికి సంబంధించి అధికారిక ఉత్తర్వులను మనోహర్ లాల్ ఖట్టర్ పెమ్మసాని గారికి అందించారు. ఈ సందర్భంగా మనకి నరేంద్ర మోడీ గారికి అలానే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఆయన ధన్యవాదాలు కూడా తెలిపారండి. దీంతో మనకి అమరావతిలో మరింత జోష్ వచ్చే అవకాశం కూడా ఉందండి. ఈ విధంగా 1458 కోట్లతో ఉమ్మడి కేంద్ర సచివాలయము, అలానే 1329 కోట్లతో కేంద్ర ఉద్యోగుల క్వార్టర్స్ కూడా నిర్మించున్నారు. ఐనవోలులోని గతంలోనే మనకి 17 ఎకరాలు అనేది దీనికోసం కేటాయింపు అనేది చేశారండి. వీటికి మళ్ళీ అక్కడే భూములు కూడా మనకి సిఆర్డి అనేది ఇవ్వనుంది. రాజధానిలో మనకి ప్రధానంగా ఈ రెండు కీలక ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అనేది ఆమోదం తెలిపింది. ఉమ్మడి కేంద్ర సచివాలయము, దీన్నే కామన్ సెంట్రల్ సెక్రటరేట్ అంటున్నారండి. అలానే జనరల్ పూల్ రెసిడెన్షియల్ అకామిడేషన్, దీన్ని జీపీఆర్ఏ ఏర్పాటుకు ఆమోద ముద్ర అనేది వేసింది. కేంద్ర కూటమి ప్రభుత్వ చొరవతో రాజధాని నిర్మాణ పనులు ఊపందుకుంటున్న తరుణంలో ఈ శుభవార్త అనేది వినిపించింది. పెండింగ్లో ఉన్న ఈ రెండు ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను 2,787 కోట్ల వ్యయంతో మనకి నిర్మించేందుకు సంబంధించిన అనుమతులు కేంద్ర ఆర్థిక శాఖకు కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల శాఖ అనేది మనకి జారీ చేసింది. ఇందులో మనకి జీపీఆర్కు 1329 కోట్లు, అలానే సిఎస్ఎస్కు 1459 కోట్లు అనేది కేటాయించిందండి. ఈ ప్రాజెక్టులకు సంబంధించి ఐనవోలు గ్రామంలో గత 17 ఎకరాలను కూడా మనకి సిఆర్డి అనేది కేటాయించింది. ఇప్పుడు మరోసారి అదే ప్రాంతంలో వీటి కోసము భూములు కేటాయించడానికి కూడా సిద్ధమైందండి. సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ నేతృత్వంలో ఈ పనులు అనేది మనకి చేపట్టనున్నారు. అయితే మనకి రాష్ట్రాల రాజధానులు ఈ ప్రాజెక్టులను కేంద్రం అనేది మంజూరు చేస్తుంది. 2018లోనే వీటికి నిధులు మంజూరు కావాల్సి ఉన్నప్పటికీ ప్రతిపాదనల అనంతరము ప్రభుత్వం అనేది మారటంతో మనకి ఈ నిధులు అనేది పెండింగ్లో పడ్డాయని గత 5 ఏళ్ళలో మనకి ప్రభుత్వం అనేది ఈ నిర్మాణాల ప్రసక్తి అనేది లేకుండా చేసింది. అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ అనేది తీసుకుంది. అయితే మనకి సిసిఎస్ ప్రత్యేకతలు ఏంటనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. కామన్ సెంట్రల్ సెక్రటరేట్ కేంద్ర కేబినెట్ సెక్రటరీ ఆధ్వర్యంలో మనకి నడుస్తుంది. ఇక్కడ ఢిల్లీలో నార్త్ బ్లాక్ అలానే సౌత్ బ్లాక్ మాదిరిగానే ఈ భవనం కూడా ఉంటుంది. ఇందులో సీనియర్ ఐఏఎస్ అధికారులతో కూడిన క్యాబినెట్ సెక్రటరీ విభాగము, అలానే అదనపు సెక్రటరీలు, డైరెక్టర్లు, అండర్ సెక్రటరీలో కూడిన సంస్థలు అనేది దీంట్లో పనిచేస్తాయండి. రాష్ట్ర కేంద్ర సెక్రటరీల మధ్య ఇది వారధిగా పనిచేస్తుంది. తరచూ ఢిల్లీ వెళ్లాల్సిన అవసరం లేకుండా కేంద్ర మంత్రిత్వ శాఖలతో ఇక్కడి నుంచే మనము సంప్రదింపులు అనేది జరపవచ్చు. అలానే మైజీఓవి పోర్టల్ ద్వారా ఇంటర్ మినిస్ట్రీ కమ్యూనికేషన్లు అనేది జరుగుతాయండి.
100% డిజిటల్ గవర్నెన్స్ దీని యొక్క ప్రత్యేకత అండి. అలానే జీపీఆర్ విషయాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఐఏఎస్, ఐపీఎస్, అలానే ఐఎఫ్ఎస్ తత్సమాన కేడర్ ఉద్యోగులు, అలానే కేంద్ర మంత్రిత్వ శాఖ అధికారులు, పిఎస్యులు తదితరాల్లో పనిచేసే అధికారులు, అలానే ఉద్యోగుల నివాసం కల్పించే వ్యవస్థ జీపీఆర్ఏ అండి. ఉద్యోగులకు ఇందులో సబ్సిడీ కూడిన వసతి అని సదుపాయం అనేది అందిస్తారండి. వీటిలో టైప్ 1 రకాన్ని అసిస్టెంట్ సెక్రటరీ స్థాయి కలిగిన వారికి, అలానే టైప్ 2ను డిప్యూటీ సెక్రటరీ స్థాయి వారికి, అలానే టైప్ 3ని అదనపు సెక్రటరీ స్థాయి అధికారులకు కేటాయిస్తారు. అలానే టైప్ 4 గృహాలను సెక్రటరీ అలానే క్యాబినెట్ స్థాయి అధికారులు కూడా కేటాయిస్తారండి. కాగా సిసిఎస్ ప్రాజెక్టు ఆమోదం పొందడంతో మనకి ఈ సహకారాన్ని అందించిన చంద్రబాబు గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ పాత్ర పోషించారని మనకి పెమ్మసాని గారు తెలపడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా వాళ్ళు కేంద్ర ఈ యొక్క పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ గారికి, అలానే ఏదైతే మనకి ఆర్థిక మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారండి. దీంతో మనకి సిఆర్డీఏ పరిధిపై కూడా మనకి స్వస్థత అనేది వస్తుంది. ఏపీ సిఆర్డీఏ పరిధిని తిరిగి నిర్వసిస్తూ మున్సిపల్ అలానే పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు అనేది జారీ చేసింది. గతంలో ఉన్న మంగళగిరి వైజాగ్ను నవులూరు గ్రామానికి సౌత్ ఈస్ట్ బోర్డర్గా మారుస్తూ మనకి ఆదేశాలు అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. రాజధాని నగరం పరిధిపై అయోమయం లేకుండా స్వస్థత ఇవ్వాలని ఇటీవల నిర్వహించిన సిఆర్డిఏ 48వ అథారిటీ సమావేశంలో మనకి తీర్మానించారు. ఈ విధంగా మనకి అమరావతికి సంబంధించి కేంద్ర సచివాలయము అలానే కేంద్ర ఉద్యోగుల క్వార్టర్స్ రావడంతో అమరావతికి సంబంధించి మరింత జోష్ అనేది రావటం అనేది ఖాయమండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.